బల్పం చూపి డాడీ, ఎంత పెద్దగా ఉంది బల్పం చూడు, ఎంత పెద్ద కోపు. చదువు శారడు బల్పాలు దోశ అంటే ఇట్టే ఉంటాయి. బాయ్ చెప్పింది, బాయ్. అట్లుంటుంది చదువు, మా చదువు. దివ్యశ్రీ, దివ్యశ్రీ కూడా ఏం చేస్తుంది చూడాలి. గుండు దివ్యశ్రీ,
పైకి
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. అమ్మా ఓకే రైట్, పోదా ఇంకా స్కూల్కు, ఏడవద్దు సరేనా?
ఇద్దరు అనుకుంటారు.
ఈరోజు ఆ నేర్చుకుని రా. ఓకే. అట్లా మా దివ్యశ్రీ అన్నం తింటుంది. ఇప్పుడు ఆల్రెడీ చైత్రను స్కూల్ దగ్గర దిగబెట్టి వచ్చినా కదా, దిగబెట్టి వచ్చిన తర్వాత ఇట్లా నేను ఎంబడే రావాలి. ఆల్రెడీ ఏం తింటుంది? పల్లిపట్టి తింటుంది మా దివ్యశ్రీ. పల్లిపట్టి, పల్లిపట్టి ఇది ఏంది ఏంది అది? అక్క పోయింది ఎప్పటికి? పోయిందా? పోయిందంట అక్క. అయితే మా చైత్రను స్కూల్ ద్వారా దిగబెట్టి వచ్చి దో నేను ఇట్లా అన్నం తిని ఎంబడే పనికైతే పోవాలి. అట్లా విషయం ఏంటంటే, this video dedicated to all in one Anil, dedicated to all in one Anil viewers, all in all in one Anil అనే యూట్యూబ్ ఛానల్కి. ఎట్లా ఉంటుందంటే, నేను రెగ్యులర్గా వీడియోస్ అయితే చూస్తుంటారు కదా, నేను ఏం చేస్తున్నా, నా వర్క్ ఏంటి అనే విషయం దాని మీద అయితే ఇప్పుడు కంటెంట్. ఈరోజు ఆల్రెడీ శనివారం మార్నింగ్ నైన్ ఓ క్లాక్ అయితే అయ్యింది. ఇప్పుడు ఇంకా మా చైత్రను eight forty five eight thirty నుంచి నైన్ వరకు స్కూల్ కాడ దిగబెట్టి వచ్చి నేను అన్నం తిని నైన్ థర్టీ వరకు పనికి వెళ్ళాలన్నమాట. అది మార్నింగ్ పొద్దు పొద్దుగాల నా దినచర్య కదా కదా. Very good. అక్క ఎక్కడ పోయింది? అక్క స్కూల్ పోయిందా? నీవు పోతావా? పోతావా? పోతుందంట. పోతావుగా స్కూల్కు? పోవా? అంగన్వాడికి పోతావా? అంగన్వాడికి పోతుందంట. ఓకే, తిని డైరెక్ట్ నేను చేసే పని ఏంది ఆల్రెడీ తెలిసే ఉంటుంది కదా, ఏంది అనేసి అయితే చూపిస్తా. నిన్న మొన్న ఏం చేసినా అని కూడా చూపిస్తా. పని నేను చేసే పని ఏడా అనేది అయితే చూస్తా. ఆల్రెడీ ఒక ఎలక్షన్ అన్న టైం నుంచి ఒక ఫోర్ మంత్స్ అయితే అవుతుంది, ఎక్కువ పనులు అయితే లేవు. ఆ పనులు లేక చాలా ఇబ్బంది అయితే ఇబ్బంది అయింది. ఇప్పుడు కొంచెం నెమ్మదిగా స్టార్ట్ అవుతున్నాయి అట్లా అన్నమాట. ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ నుంచి కూడా తక్కువ ఏదో లైట్గా అట్లా జరుగుతున్నాయి అన్నమాట. ఫోర్ మంత్స్ నుంచి అయితే పనులు అయితే లేవు, అంతా డల్గా అయితే ఉంది. టోటల్గా ఎలక్షన్లు అన్నప్పటి నుంచి పనులు అయితే అన్నీ బంద్ అయిపోయినాయి. ఈ మధ్యనే స్టార్ట్ అయినాయి. నేనేం పని చేసినా, నిన్న మొన్న ఏం చేసినా ఆల్రెడీ తెలిసే ఉంటుంది ఏం పని చేస్తానో. నిన్న మొన్న ఏం పని చేసినా అనేది అయితే చూపిస్తా. ఇప్పుడైతే మనం తిన్నాక డైరెక్ట్ పని దగ్గరికి అయితే బయలుదేరదాం. ఏ దొంగ పుట్టి ఏం చేస్తున్నావు చెప్పు, ఏం చేస్తున్నావు? బో what already ఏంది ఏం తింటున్నావు? పల్లిపట్టి తింటున్నావా? పల్లిపట్టి తింటున్నావా? అను నోరు తెలుసు. అబ్బో గుడ్డు, మా గుడ్డు ఈ మధ్య కొంచెం మంచిగా అవుతుంది అన్నమాట. చేతులకు మొన్న గుల్లలు అయినాయంటే హాస్పిటల్కి అది చూపించుకొని వచ్చినాం చూడండి. అదే ఈ గుల్లలు, చేతులు చూద్దాం, నీ చేతులు నీ చేతులు చూపెట్టు, గుల్లలు. అబ్బో చేతులు చూపెడుతుంది. ఈ చెయ్యి, ఈ చెయ్యి, ఇది లెఫ్ట్ హ్యాండ్, లెఫ్ట్ రైట్లా గుల్లలు అయితే చూపించుకొచ్చినాం, తగ్గుతున్నాయి ఆల్రెడీ. పొద్దునే వేడి నీళ్ళు పోసి స్నానం చేపిస్తే క్లియర్ అవుతున్నాయి. అదనమాట. దివేశ్రీ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు డాడీ, హాయ్ చెప్పు. చెయ్యి ఇట్లా ఇట్లాను, చెయ్యి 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 చెయ్యి. చిన్న అది అది టోటల్గా తిన్నాం, అయిపోయింది. పని దగ్గరికి అయితే బయలుదేరాలి. ఇది తువ్వాలు అంటే నెత్తికి కట్టుకోనికే పర్ఫెక్ట్గా ఉంటుంది, నెత్తికి మంచిగా ఉంటుంది అన్నమాట. ఇది అట్లే మనం మొత్తం ఇట్లా తుడుచుకోనికే మంచిగా యూజ్ అవుతుంది. అట్లా మా దివ్యశ్రీ ఇట్లా తిన్నది, వాటర్ ఇట్లా తాగింది. మా దివ్యశ్రీకి మొన్న లాస్ట్ ఏమైందంటే లైట్గా గుల్లలు అయితే హాస్పిటల్కి వెళ్ళి చూపించినాం, ఆల్రెడీ మానుతున్నాయి ఇవి. దివ్యశ్రీ ఒకసారి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు మామకు, మామ, అత్తమ్మ, అక్క, అచ్చిత, ప్రాద్య, తమ్మునికి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు డాడీ. హాయ్ చెప్తుంది మీ అందరికీ, మన వాళ్ళందరికీ అయితే హాయ్ చెప్తుంది. ఇది మన దినచర్య. all in one anil అందరూ అంటుంటారు, కామెంట్స్ వస్తూనే ఉంటాయి, అవన్నీ పట్టించుకోకూడదు. అది మీద వేసుకున్నావు ఒక అయితే అట్లుంటుంది. నేను కూడా నా ఛానల్ వ్యూవర్స్ అందరికీ నేను నేనేం చేస్తున్నా, ఉత్త వీడియోలు చేసుకుంటూ పోవడం కాదు, నేను కూడా ఒక పని చేస్తున్నా అని చూపించడానికి నేను కూడా ఒక వీడియో అయితే ఇది. ఇప్పుడు ఉత్తగా సింగోటము, కిల్లా, పాన్గల్లు, అది ఇది వరంగల్లు అవన్నీ ఉంటుంటారు కదా, అది కాదు, నేను చేసే వర్క్ ఏంటి, వన్ ఆఫ్ the work ఏంది అనేసి అయితే చూపెట్టడానికి ఈ వీడియో. మార్నింగ్ టైం లేచి టీ స్నానం చేసి మా చైత్రకు తినబెట్టి స్నానం ఎయిట్ థర్టీ టు నైన్ వరకు స్కూల్ కాడ దిగబెట్టి ఇంటికి వచ్చి అన్నం తిని మళ్ళీ ఇప్పుడు నేను ఇదో తొమ్మిది ఐదు నిమిషాలు తొమ్మిది పది నిమిషాలు అట్లా అవుతుంది తిని ఇట్లా డ్రెస్ వేసుకొని తువ్వాలు, వాటర్ బాటిల్ చూపెట్టలేదు కదా, వాటర్ బాటిల్ వాటర్ ఇట్లా తీసుకెళ్ళి ఫిల్టర్ నీళ్ళు తీసుకెళ్ళి పనికి వెళ్ళి మళ్ళీ రెండుకి వచ్చి బువ్వ తిని మళ్ళీ ఆరుకి ఇంటికి వస్తాం. అది నా దినచర్య. పొద్దుగాల లేస్తే సాయంత్రం వరకు పని ఉంటే పనికి వెళ్ళడం, పని లేకపోతే ఇంటికాడ ఉండడం. పని ఉంటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ పనికి వెళ్ళడం, లేదు అనేసి అయితే ఇంటికాడ ఉండడం, అట్లా జరుగుతుంటుంది అనమాట. షాప్ ఉంటే ప్రింటర్ తెచ్చినా కానీ ఆ సిస్టమ్ వనపర్తిలో ఉండడం వల్ల డబ్బులు లేక ఇంకా ఇవాళ రేపో ఎప్పుడో డబ్బులు అయితే సిక్స్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ ఆ ప్రింటర్ షాప్ సిస్టమ్ తెచ్చుకుంటే ప్రింటర్ ఈ రూమ్లోనే ఉంది. ఇంకా రెండు షాప్ షాప్కి వెళ్ళడం, పా షాప్ పని లేదన్నా షాప్ రెండిట్లా ఏదో ఒకటి, లేదా ఇంటికాడ ఉండడం మూడో విషయం. టోటల్గా అయితే అట్లా నేను ఏం చేస్తున్నా రెగ్యులర్గా రోజువారీగా అని మీకు చూపెట్టాలన్న ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేయడం. ఎప్పుడు కొందరు అంటుంటారు, ఇదివరకు అంటుండ్రు నన్ను కూడా, ఏమన్నారంటే ఎప్పుడు వీడియోలు అవి ఇవి ఇవేనా, ఏందిరా నువ్వు టైం వేస్ట్ చేసుకుంటున్నావు అనేసి. అంటే వీడియో సంగతి కాదు, నేను ఎక్కువ స్టేటస్ పెట్టడం ఫేస్బుక్లో ఇన్స్టాగ్రామ్లో చూస్తే అన్ని ఫోటోలు ఉంటుంటాయి. అందరు చూసినా నన్ను నువ్వే ఉంటావు నువ్వే ఉంటావు అని అంటారు. ఒక పర్సన్ అంటుండే నన్ను, ఇప్పుడు నువ్వు ఫేస్బుక్లో నాలానే ఉంటావు, టైం వేస్ట్ చేసుకుంటున్నావు అనేసి అని అన్నాడు అనమాట. అదే అన్నకు తెలియదు నేను ఈ వీడియోస్ చేయడం. ఇట్లా నేను వీడియో చేసిన దాన్ని ఫేస్బుక్లో పెడితే ఫేస్బుక్లో ఉండే వాళ్ళు చూస్తారు, ఇన్స్టాగ్రామ్లో పెడితే వాళ్ళు చూస్తారు, నా స్టేటస్లో పెడితే వాళ్ళు చూస్తారు. ఇన్ని దిక్కుల స్ప్రెడ్ చేస్తేనే ఆ దాకా వస్తుంది. మనం ఒక పని చేస్తే అందరికీ ఇట్లా ఎక్స్పోజ్ చేయాలి, అప్పుడే పది మందికి పెడితేనే ఇద్దరు ముగ్గురు నలుగురు చూస్తారు. అట్లా అన్ని దిక్కుల షేర్ చేస్తేనే అవుతుంది అది అట్లా అన్నమాట. అందుకు నేను అన్నిట్లల్లా విస్తరించడం, ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ అట్లా స్టేటస్లో కానీ ప్రతి ఒక్క దాంట్లో విస్తరించే విషయం ఏంటంటే ఇందుకే. ఇప్పుడు నేను గోయింగ్ టు వర్క్, వర్క్ అయితే బయలుదేరుదాం, సరేనా? డాడీ బాయ్ చెప్పు. పోదునా పనికి? పనికి పోయి మధ్యాహ్నం వస్తా. సీరియల్ టైంకి వస్తా మళ్ళా. ఏదేదో సీరియల్ వస్తుంటాయి కదా మధ్యాహ్నం వచ్చే సీరియల్లు మిస్ అయితే కాము. సీరియల్ అయితే పక్కా టూ టు త్రీ వరకు, అంటే వన్ థర్టీ నుంచి టూ థర్టీ వరకు, టూ నుంచి త్రీ వరకు వచ్చే సీరియల్స్ అన్నీ వన్ థర్టీ నుంచి త్రీ వరకు వచ్చే సీరియల్స్ మొత్తం కవర్ చేస్తాం, సరేనా? మధ్యాహ్నం సీరియల్ టైంకి వస్తా, ఓకేనా? పప్పి మరి puppy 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 bye. Okay bye daddy, bye bye. Bathroom bathroom ఈ బాత్రూమ్ పక్కన ఉన్న గోడలు, బాత్రూమ్ అయితే చూద్దాం ఒక్కసారి.
ఇక్కడ అరుగు వస్తుంది కింద నుంచి మనం చేయడం. ఇది డ్రైనేజ్ కనెక్షన్, వాటర్ హ్యాండ్. ఇది బాత్రూమ్. బాత్రూమ్ చూడండి ఎట్లుంది. కింద కూర్చున్న వెంబడే ట్యాప్. చుట్టూ ఒకసారి బాత్రూమ్ చూద్దాం. వెంటిలేటర్ ఇక్కడ రాగానే మూతల నుంచి రాగానే స్నానం, ఇక్కడ నీళ్ళు పోయేది, ఇక్కడ స్నానం. లోపల లోపల ఏడు ఆరు ఏడు ఆరు అయితే ఉంటుంది ఇది సైజ్. స్నానం ట్యాప్, లెట్రిన్ రెండు ఒకటే దాంట్లో. చూసారు కదా రేకులు దీని మీద ఎట్లున్నాయి, రేకులు వేయడం వర్క్ అయితే ఇట్లా ఉంటుంది మాది. ఇది ఒక గొట్టం, రెండు రేకులతోనైతే సరిపోయింది బాత్రూమ్. ఇక రెండు చూస్తుంటే ఇట్లా ఇది టోటల్గా బాత్రూమ్. బయటకు వస్తే ఇది ఈ బాత్రూమ్ అయితే టోటల్ మాది. ఇది బాత్రూమ్ నిన్న మన కట్టింది ఏంటంటే కింద నుంచి ఇది మొత్తం మనం కట్టిన బాత్రూమ్. ఆల్రెడీ బిల్ల ఇట్లా ఉంది, ఆ బిల్ల దీని మీద పెడితే అయిపోతుంది. ఆ గోడలు కూడా నిన్న పెట్టిన. ఆ లోపల కిచెన్ ప్లాట్ఫామ్ సెల్ఫ్లు ఉన్నాయి. ఈరోజు ఆ దిమ్మెలు నాలుగు ఉన్నాయి, ఈ రెండు, ఇది ఇది ప్లాస్టింగ్ అయితే వేయాలి. ఈ నాలుగు వరుసలు అండ్ ఈ రెండు వరుసలు, ఆడ ఉన్న నాలుగు, అవతల నాలుగు ప్లాస్టింగ్ బిల్ల. మనం చేసింది రూమ్ మొత్తం కాదు, ఈ ప్లాట్ఫారం దిమ్మే సేమ్ యాజ్ it is ఇట్లా ఇట్లా ఒకటి వస్తుంది. కిచెన్ టైప్ అన్నమాట ఇది కిచెన్. ఇది ఒకటి చేసినాం. దాని తర్వాత సెల్ఫ్స్ కింద నుండి సెల్ఫ్లు అయితే పెట్టినాం. ఇవి ఉన్నాయి కదా, దిమ్మెలు పెట్టి నిన్న ప్లాస్టింగ్ చేసిన. ఆ పైన ఎందుకు పెట్టలేదంటే ఏదైనా పెద్ద సిరిసాప సాపలు ఇట్లా పెద్ద ఐటమ్స్ ఏదైనా డైరెక్ట్ లోపల వేసుకోవడానికి వదిలేయాలని. ఇది ఎందుకంటే క్లోజ్, ఈ సామాన్ అక్కడ పోకుండా అట్లా ఇట్లా ఉంటే బాగుంటుంది అన్నట్లు మేము అన్నితో వాళ్ళు అట్లే చేస్తాం. ఇది ఒకటి ఈ సెల్ఫ్స్. దీని తర్వాత ఈ మెట్లు, ఈ రెండు గోడలు చేసి ఇది ఫ్లోరింగ్ లాగాలి. ఇవన్నీ అయితే ఉంటాయి. ఆ బాత్రూమ్ ఇది మా వర్క్ అయితే నిన్న మొన్న చేసిన వర్క్ అయితే ఇదన్నమాట. సెల్ఫ్స్ చూసారు కదా, ఆల్రెడీ ఒక రేకు తెస్తే అంటే నాలుగు మూడు రేకులు తెస్తే ఒక రేకు మిలిగింది, అట్లా ఉంది. ఈ సెల్ఫ్లు కిచెన్ ప్లాట్ఫారం అవతల రూమ్లో ఇట్లా చూపించలేదు కదా, అవతల రూమ్లో కూడా సెల్ఫ్లు సేమ్ అట్లే ఉంటాయి. కిచెన్ ప్లాట్ఫారం మొత్తం అది టోటల్గా విషయం అయితే ఇది వర్క్ అయితే మన వర్క్ మనం చేసే నేను చేసే వర్క్ ఏంటంటే ఇదన్నమాట. ఆల్రెడీ మనం పాత వీడియోలో ఉంటుంది మనం చేసే పని ఏందని. ఇది నేను చేసే వర్క్ అయితే రెగ్యులర్గా పని ఉన్నదంటే ఖచ్చితంగా పనికి వెళ్ళడం. Thank you all. Video అయితే అర్థమైంది అనుకుంటా. నేను చేసే వీడియోలతో పాటు ఏం చేస్తున్న వీడియోలైనా అట్లా ఇట్లా అని కాకుండా ఇట్లాంటి ఈ పని కూడా చేస్తాను అన్నమాట నేను. అది thank you all, thank you for watching. అందరికీ బాయ్ బాయ్.